తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం, రేపటి నుంచి వారి ఖాతాలో పదివేలు. ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే. వర్షాల దాటికి ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో చిగురుటాకులు వణికిపోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలు, ఏపీలో కృష్ణా, గుంటూరు జిల్లాలు వరదకు గురైనాయి. ఈ క్రమంలో మున్నేరు వాగు కారణంగా ఖమ్మం బుడమేరు వాగు కారణం విజయవాడ ముంపుకు గురైందన్నమాట. ఖమ్మంలో సంగంపట్నం మున్నేరు నది ఉధృతంగా కొట్టుకుపోయింది. ఈ క్రమంలో వరద బాధితులను ఆదుకుంటామని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. వారికి కాస్త ఊరటనిచ్చేలాగా న్యూస్ తెలంగాణ ప్రభుత్వం అయితే ఇచ్చింది. రేపటి నుంచి వరద బాధితుల అకౌంట్లో పదివేలు జమ చేస్తామన్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గురువారం మీడియాతో మాట్లాడుతూ వరదకు సంబంధించి పలు అంశాలు ప్రస్తావించారు. ఈ సందర్భంగా వరద బాధితులకు కాస్త ఊరటనిచ్చే విషయం తెలిపారు. రేపటి నుంచి వరద బాధితుల యొక్క ఖాతాల్లో పదివేలు వేస్తామని, అదేవిధంగా ఇల్లు పూర్తిగా దెబ్బతిన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని, గతంలో అన్నడూ లేని విధంగా వరదలు చూసామని, వ్యాధులు వ్యాపించకుండా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పది వైద్య బృందాలు కూడా రంగంలో దిగినాయని అయితే వారు చెప్పడం జరిగింది. వరద బాధితులకు ఆదుకోవడం అధికారులు నిర్లక్ష్యం వహించొద్దని ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో తుమ్మలైతే పర్యటించారనమాట. వీటితో పాటు మగోళ్ళకి రెండు లుంగీలు, ఆడవాళ్ళకి రెండు యొక్క చీరలు, బనీళ్ళు కూడా ఇవ్వడం అయితే జరిగింది మగోళ్ళకి. రేపైతే ఇంటింటికి తిరిగి పంచి పెడతారు. డబ్బులు మాత్రం రేపు బ్యాంక్ అకౌంట్లో పడతామైతే జరుగుతుంది. డీటెయిల్స్ అయితే ఇవ్వండి. వరద ప్రాంతాలకు వచ్చిన వారికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఏదైతే ముంపు ప్రాంతంలో ఉన్న ఏరియా సంబంధించిన address, at the same time bank account ఇచ్చినట్టయితే డబ్బులు పడతాయి.